Kathamanjari ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ ఈరోజు పనిమనిషి రాలేదు. కలం పోలాప్రగడ రాజ్యలక్ష్మి. గళం సరస్వతి కరవది. ఈరోజు పనిమనిషి రాలేదు. ఇంత పొద్దెక్కింది, ఇంకేమొస్తుంది అని సుజాత మనసులో బాధపడింది. ఆ బాధ పెద్దదై మనసు విలవిలలాడింది. తొమ్మిది అయ్యేటప్పటికీ పిల్లలకి టిఫిన్ బాక్సులు రెడీ చేయాలి, శ్రీవారికి రుచిగా వండి పెట్టాలి. ఇంట్లో ఏ పనికి ఎవరూ సాయం చేయరు. వేళకి అన్నీ అమర్చకపోతే నానా రభసాను. అసలు పని మనిషి రాని రోజున ఒక్క సుజాతకేమిటి, ప్రతి ఇల్లాలికి ఇబ్బందేను. మరి ఏం చేస్తాం, చేతికి సాయంగా ఉంటుందనేగా ఈ కరువు రోజుల్లో డబ్బులిచ్చి పెట్టుకుంటేను నెలకి వారం రోజులు నాగాలు పెడుతుంది. ఎందుకు రాలేదు అని అడిగితే ఏవో కారణాలు చెప్తుంది. గట్టిగా అడగాలనుకుంటుంది సుజాత. కానీ మనసులో కొంచెం భయం, మళ్ళీ మన్నాడు రాదేమోనని. ఇల్లాలికి పనిమనిషి రాకపోవడంతో అనేక సమస్యలు. పనిమనిషి రాకపోవడంతో రణగొణ ధ్వని, రావణాసురుడి పెళ్ళి అంత హడావిడి. మన సుజాత లాంటి మెత్తని మనసున్న వారైతే కళ్ళనీళ్ల పర్యంతం అయిపోతారు. మరో కోవకి చెందిన వారైతే పనిమనిషి రాకపోతే నాకేం భయం లేదు అంటూ ఇల్లంతా బొంగరంలా తిరుగుతూ పిల్లలకి మొగుడికి తలో పని పురమాయించి అవసరమైతే ఆ పని మనిషిని మాన్పించి మరో పని మనిషిని పెట్టుకోగలరు. ఇంకొక మనస్తత్వం గల ఇల్లాలైతే రణరంగంలోకి దూకిన సత్యభామల పమిటని బొడ్డులో దోపుకొని పనులన్నీ ఒక్క చేతి మీద చేయగలదు. భర్తను పిల్లలను నోరెత్తకుండా మెప్పించగలదు. ఇటువంటి వారు ధైర్యే సాహసే లక్ష్మి అని ఇంటా బయట తమ అదుపు ఆజ్ఞల్లో పెట్టుకుని హాయిగా బ్రతికేయగలరు. మరో పని మనిషిని పిలిచి అన్నమో డబ్బులో ఇచ్చి ఇన్ని మాయ కబుర్లు చెప్పి ముప్పు గడుపుకోగలరు. భర్తగారు ఏదైనా అధికారం చూపబోతే నేను ఉద్యోగం చేస్తున్నాను అని చెప్పి దర్జాగా మాట్లాడగలరు. ఇంకా ఎటొచ్చి సుజాత లాంటి మనస్తత్వం గలవారిదే సమస్య అల్లాను. పని మనిషి రాని రోజున అశోకవనంలో సీతలాగా దిగులుగా అయిపోయి పెరట్లోకి వెళ్ళి గంపెడు అంట్ల గిన్నెలకేసి ఓసారి దిగాలుగా చూసి ఎవరైనా పక్కవాళ్ల పని మనిషి కనిపిస్తుందేమోనని వీధిలోకి వెళ్ళి అటు ఇటు తిరగటం వలన పొద్దెక్కిపోయి ఇటు గిన్నెలు కడగలేదు, అటు వంట పని కాక నానా హైరాణ పడిపోతుంది పాపం. అమ్మ, నాకు స్కూల్ టైం అయిపోతుంది, బాక్స్ రెడీగా ఉందా, టిఫిన్ ఏది అంటూ పిల్లలు టేబుల్ దగ్గరకు వచ్చి కేకలు. ఇంకా భర్తగారు తన పాలిటి కత్తగారు ఏం ఏం చేస్తున్నావు? పని మనిషి రాకపోతే అంత దిగులెందుకు? మా చిన్నప్పుడు మా అమ్మ పది మంది పిల్లలతో చేసుకునేది. తెల్లవారగట్ల లేచేది. అసలు ఆవిడ ఎప్పుడు పడుకునేదో ఎప్పుడు లేచేదో మాకు తెలియదు. మేం లేచేటప్పటికీ తలారా స్నానం చేసి పూజా మందిరంలో కలకల్లాడుతూ దీపాలు పెట్టేది. ఇప్పటి వాళ్ళు మొగుడుతో సమానంగా లేస్తారు అని మాటలతో ఓ చురక వేస్తాడు సుజాతని. మనసు గిలగిలా కొట్టుకుంటుందే కానీ సమాధానం చెప్పలేదు. మగవాళ్లతో సమానంగా ఉద్యోగం చేస్తున్నాం. ఇంట్లో ఉండే ఇల్లాళ్ళు ఆనాడు ఈనాడు సుఖపడ్డట్టు మేమేం సుఖపడుతున్నాం అందామనుకుంది సుజాత. కానీ భయం వలన మనసులోనే అనుకుంది. సుజాత చిన్నప్పుడు బామ్మ ముద్దు పెట్టుకుంటూ, సుజాత పేరులోనే ఉంది నీ అదృష్టం అంతాను అనేది. ఏం బామ్మలో ఏం ప్రేమలో అని వేదాంత ధోరణిలో అనుకుంది మనసులోనే. పైకి అనడానికి భయం కదా మరి. ఈ భయపడే మనస్తత్వం ఉంది చూశారు. ఇలా సీతమ్మ వారి కోవకి చెందిన వారిని పెంచిన తల్లిదండ్రులు ఉన్నారు చూశారా, వాళ్ళది తప్పంతాను. ఎందుకంటారా? అమ్మా, వినయమే భూషణం. ఆడపిల్లకి భూదేవికి ఉన్నంత ఓర్పు ఉండాలి. ఎవరైనా నీకు వ్యతిరేకంగా మాట్లాడితే మౌనంగా ఊరుకోవాలి. ఊరుకున్న వారికి ఊరెల్లా నోపదు అన్నారు అంటూ మన సుజాతని పెంచినట్లు ముగ్ధత్వంగా తయారు చేస్తారు. దాంతో అనేక సమస్యలు. అందులో పని మనిషి రాని రోజు మరో సమస్య. అసలు మన సుజాత మనసే వెన్న కంటే మృదువైంది కదా. పని మనిషి రాని రోజున ఒక సమస్య అయితే వచ్చిన రోజున మరో ఇబ్బంది కలిగేది. పని మనిషి వస్తూనే నీరసంగా గొంతు పెట్టి, నిన్నట్లా లేదు, ఒకటే తలనొప్పిగా ఉంది, అయినా మీ మీద జాలి కొద్దీ వచ్చాను అంటుంది. వెంటనే సుజాత మనసు కరిగిపోయి జాలిగా, అల్లాగా పాపం, ఉండు తలనొప్పి మాత్ర తెస్తాను అంటూ కాఫీ గ్లాసుతో ప్రత్యక్షమయ్యి, ఇవి తీసుకోమ్మా, ఎవరైనా బాధపడుతుంటే చూడలేను అంటూ అది గిన్నెలు కడిగినంతసేపు దాని దగ్గర కూర్చుని జాలి పడుతుంది. ఓ వంద రూపాయలు అర్జెంటుగా కావాలి, నెలాఖరున జీతంలో కట్టుకుందరు గాని మిమ్మల్ని ఏం ఊరికే ఇమ్మనలేదు, అలా చూస్తారే అని సుజాతని డబాయించి పుచ్చుకుంటుంది. అసలు మాననండి, ఏదో కారణం ఉంటేనే కానీ అంటుంది. పైగా ఒక సంగతి చెప్పింది. మాటి మాటికి పని మనిషి అనకండి, నా పేరు నరసమ్మ తెలుసా? మన సుజాత తప్పకుండా ఇస్తాను, మేమున్నదెందుకు, నీ అవసరానికి ఆదుకోవడానికేగా అందామనుకుంటుంది. పైకి అనలేదు అంటే మర్నాడు మానేస్తుందేమోనని ప్రేమగా చూస్తూ చిరునవ్వు చిందిస్తూ వంద రూపాయలు అందిస్తుంది. అందువల్లే తరచూ పని మనిషి మానేయటం నేర్చుకుంది. ఈ రోజున పని మనిషి రాకపోవటం వలన అనేక ఆలోచనలు వచ్చాయి. ఏం కష్టం వచ్చిందో ఏమో పాపం, దాని బాధలు దానికి ఉంటాయి కదా.
అది చెప్పిన సంగతులు జ్ఞాపకం రాసాగాయి. అసలు నేను చెప్పేది వినండమ్మా, నా మొగుడు రిక్షా లాగుతాడు. ఈరోజు ఈ కొద్ది రూకలే వచ్చాయి, ఏం వండుతావో ఏమో అంటూ పది రూపాయలు నా ముఖాన కొడతాడు. వాడి దగ్గర మస్తుగా డబ్బులుంటాయి, తాగి తగలేస్తాడు. దాంతో నాకు ఇచ్చిన రూకలు చాలక పిల్లలు నేను కష్టపడుతున్నాం. చదువుకోరా బిడ్డా అంటే అమ్మా నీ కష్టం చూడలేకున్నావు అంటారు. వాళ్ళు చదువుకుని కుర్చీలో కూర్చుని ఉద్యోగం చేస్తే చూడాలని నా ఆశ, తప్పంటారా అమ్మా అంటుంది. నీలాంటి అమ్మ జాలిపడి ఓ చీరిస్తుంది. మిగిలితే ఇదివరకు పెట్టేవారు, ఇప్పుడు చద్దన్నాలు పెట్టి అదే ఫ్రిడ్జ్లు అంటారు కదా, దాంట్లో దాచుకు తింటున్నారు. ఆహా, మీలాంటి వారిని అనకూడదు, తప్పు. అసలు చెప్తున్నాను, తల్లి ప్రేమ కదా పిల్లల్ని చదివించాలని. అమ్మా, మొన్న సినిమా చూశాను, అసలు ఆడపుట్టుక పుట్టకూడదనిపించేసింది. చిన్నప్పుడు తల్లిదండ్రుల ఇష్టం, తర్వాత మొగుడు, ఆ తర్వాత పిల్లలు చెప్పినట్టు బతుకుంది అని తెలిసింది ఆ సినిమా చూశాక. మీ చదువుకున్న అమ్మలకు మాత్రం ఇబ్బందులు పడే అమ్మలు లేరంటారా అంది. నర్సమ్మ చెప్పినవన్నీ జ్ఞాపకం వచ్చాయి గిన్నెలు తోముకుంటున్నంతసేపును. భోంచేసి లేస్తూ, ఇవాళ పని మనిషి రాలేనట్టుంది అన్నాడు సుజాత భర్త. అవును, పొద్దుటి నుంచి చూస్తూనే ఉన్నారు కదా, మళ్ళీ అడగటం దేనికి, ఏమీ ఎరగనట్టుగా అడుగుతున్నారు అందామనుకుంది. కానీ మనసులో ఆగిపోయాయి ఆ మాటలు. గాంధీ గారు ఏమన్నారు? ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలి, ఒకరి మీద ఆధారపడకూడదు అని చెప్పారు, వినలేదా ఎప్పుడూను? చిరునవ్వు చిందిస్తూ అన్నాడు. ఆ మాటలు వినేసరికి కోపం చిర్రెత్తుకు వచ్చింది భర్త మీద. కోపంగా భర్త కేసి చూస్తూను ముఖం పక్కకి తిప్పుకుంది. మీ మాటల్లోనే మీరు కూడా ఇంటి బాధ్యత తీసుకోవాలని అర్థం ఉంది అనుకుంది. అసలు ఈరోజు పని మనిషి రాకపోవడం వలన పని ఎక్కువై అందరి మీద కోపం వస్తుంది సుజాతకి. అశక్తులు కోపం మనసులోనే దిగమింగుకుంటారు కదా. ఇంగ్లీష్ వాళ్ళలా భర్తతో సమానంగా ఉద్యోగం చేస్తున్నా వారికి ఇంట్లో భార్య ఇబ్బంది కనిపెట్టి సాయం చేయాలని తెలియదు కానీ గాంధీ గారి సూక్తులు వర్ణిస్తే సరిపోతుందా? ఈమె మాటలు పైకి అనగలిగితే సుజాత ఇంత కష్టపడేది కాదు. చెప్పినా అర్థం చేసుకోలేని వారుంటారు. ఇది నా బాధని చెప్పలేని సుజాతకి పని మనిషి రాని రోజున వచ్చిన రోజున నానా యాతనాను. సుజాత కొత్త పని మనిషిని పెట్టుకుందామనుకుంది. మళ్ళీ కొత్త పని మనిషి వస్తే మళ్ళీ కొత్త సమస్యలు వస్తాయని రాని రోజున పెద్ద మనసు చేసుకుని గిన్నెలు తోముకునేది. ఏదైనా అలవాటు గొప్పది కదా. సుజాత గిన్నెలు తోమటం అలవాటైపోయింది. పని మనిషికి పనికి రాకపోవడం అలవాటైపోయింది. ఇక ఈ ప్రకరణం ఇంతే అనుకుంటున్నారా? ఇంకో రకం మనస్తత్వం గలవారున్నారు. ఓ రిటైర్ అయిన పెద్ద మనిషి పొద్దున్నే లేచి, ఏమవు భార్యమణి, నాకు ఇవాళ బూర్లు తినాలనుందే అంటూ కుర్చీలో దర్జాగా కూర్చుని మరీ అరిచాడు. భర్త వేసిన కేకకి ఒళ్ళు మండింది.
ఈవేళ పని మనిషి రాలేదని ఎలాగా అని నేను బాధపడుతుంటే ఈయన గారికి బోర్లు తినాలనుందిట అని విసురుగా వచ్చి రిటైర్ అయి తీరిగ్గా కూర్చుని కోరికలు బాగానే ఉన్నాయి, వెళ్ళి పని మనిషిని పిలుచుకురండి అంది. నేనా ఈ డిస్ట్రిక్ట్కి పెద్ద ఆఫీసర్గా చేసి దర్జాగా బతుకుతూ ఉంటే పని మనిషింటికి నన్ను వెళ్ళమంటావా అని బాధపడసాగాడు. ఆ రిటైర్ అయి పదేళ్ళైనా ఇంకా ఆఫీసర్గా జులుం తగ్గలేదు. మీకు నిజంగా బూళ్ళు తినాలంటే పని మనిషిని పిలుచుకురండి. అంతేనంటావా? నువ్వు వెళ్ళవే నా మాట విని అన్నాడు. ఇదిగో క్రిందటి మాట పని మనిషి మానేస్తే నేను వెళ్ళాను, ఈసారి మీరు వెళ్ళండి. ఆ సిల్కు లాల్చి షోకులు తీసేసి పాతవేవైనా కట్టుకుని మరీ వెళ్ళండి. కిందటి మాట నువ్వంత పెద్ద జరీ చీర కట్టుకుని వెళ్ళావు గదే అని ప్రశ్నించాడు ఆయన. అదంతే, ఇంతకీ మీరు వెళ్ళి పిలుచుకుని వస్తేనే బోర్లు తింటారు అంది భార్యామణి. పోనీ ఏం చేస్తా, వెళ్తాను, వసుదేవుడు గాడిద కాళ్ళు పట్టుకున్నాడు కదా అంటూ వెళ్ళి పిలుచుకువచ్చాడు. సరే, మొత్తానికి బూర్లుండి భర్తగారి కోరిక తీర్చింది. తీయ తీయగా తింటూ, ఈరోజు పనిమనిషి రాకపోతే మీకు బూర్లుండేవి కాదు అందామె. మీ ఆడవాళ్ళకి పనిమనిషి నామస్మరణే కదా, మొన్నటికి మొన్న గుడికి వెళ్ళి మా పని మనిషి రాలేదంటే మా పని మనిషి రాలేదని చెప్పుకుంటున్నారు, నేను విన్నాను. మొన్న శ్రావణ శుక్రవారం పేరంటానికి వెళ్ళినప్పుడు కూడా మేమంతా పని మనిషి మానేస్తే ఎంత ఇబ్బందోనే చెప్పుకున్నామండి బాబు. మన పని మనిషి మానేస్తే ఇంటికి వెళ్ళి పిలిచామని గౌరవంగా వస్తుంది, వాళ్ళ పని మనిషి వాళ్ళ ఇంటికి రావద్దంటుందట, మరి అదేమంటారు? ఇదండి సంగతి పని మనిషి రాకపోతేను. Kathamanjari ఆగస్ట్ రెండు వేల ఇరవై నాలుగు శ్రావ్య సంచిక. కథ ఈరోజు పని మనిషి రాలేదు. కలం పోలాప్రగడ రాజ్యలక్ష్మి. గళం సరస్వతి కరవది.